లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ అండి. నేను ఇక్కడ జోగులాంబ అమ్మవారి ఆలయంలో అర్చకుడిని. మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ఈ రోజు 10వ రోజు చేరుకున్నాయి. మనము ఇక్కడ అమ్మవారికి నవరాత్రులు చండీ సప్తశతి విధానంగా చేస్తాము. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండే చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనేతి చ, సప్తమం కాళరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః. ఈ నవదుర్గా స్వరూపంలో ఇక్కడ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తాము. ఇన్ని రోజులు అమ్మవారికి నవదుర్గా స్వరూపంలో పూర్తయింది. ఈ రోజు విశేషంగా జోగులాంబ అమ్మవారి యొక్క రూపంలో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నాము. ప్రాతకాలంలో అమ్మవారికి ఆవాహితా దేవత అర్చనలు, అలాగే ఆవాహితా దేవత హోమాలు, చండీ హోమము, రుద్రహోమము, నవావరణార్చన పూర్తయిందండి. సహస్రనామార్చనలు గర్భాలయంలో జరుగుతాయి. కేవలం నవరాత్రుల్లో మాత్రమే అమ్మవారికి గర్భాలయంలో సహస్రనామార్చన ఉంటుంది. తర్వాత ఇంకెప్పుడు కూడా అమ్మవారికి గర్భాలయంలో వేరే వారి గోత్రనామాలు చెప్పి సహస్రనామార్చనలు ఉండవు. అది ఆలయ సేవ కింద మాత్రమే జరుగుతుంది నవావరణార్చన అవన్నీ కూడా. ఈ రోజు ప్రదోష కాలంలో అమ్మవారికి సువాసిని కుమారి పూజలు ఉంటాయి. జోగులాంబ స్వరూపంలో మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. అలాగే జోగులాంబ స్వరూపంలో అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క ఆరాధన జరిగింది. ఇప్పుడు సువాసిని కుమారి పూజ పూర్తయిందంటే మహామంగళహారతి ఉంటుంది అమ్మవారికి. మహామంగళహారతి అనంతరం ప్రసాద వినియోగంతో ఈ రోజు యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. రేపు విజయదశమి స్వరూపంలో అమ్మవారికి మహాపూర్ణాహుతి ఉంటుంది. ఆవాహిత దేవత హోమాలు, అనంతరం బలిహరణలు, తదనంతరం అమ్మవారికి మహాపూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి అనంతరం అమ్మవారి యొక్క ఇక్కడ చక్రస్నానంలో ఎలా వైష్ణవులు చేస్తారో త్రిశూల స్నానంలో ఇలాగా మేం చేస్తాము. త్రిశూల స్నానం ఉంటుంది అమ్మవారికి తుంగభద్రా నదీ తీరంలో. అనంతరం అమ్మవారికి స్వామివారికి ఇక్కడ నౌకా విహారం ఉంటుంది. తెప్పోత్సవం అంటారు, ప్రదోషకాలంలో ఉంటుంది. తెప్పోత్సవానంతరం ధ్వజ అవరోహణంతో ఈ నవరాత్రి యొక్క ఉత్సవాలు ముగుస్తాయి.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ముందస్తుగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలతో పాటు విజయదశమి శుభాకాంక్షలు. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో గత 9 రోజులుగా అంగరంగ వైభవంగా అత్యంత వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తా ఉన్నాము. ఇందులో భాగంగా చివరి రోజైన రేపు అనంగా జోగులాంబ దేవి అలంకారంలో అమ్మవారు అందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ప్రత్యేకంగా జోగులాంబ దేవి అలంకారంలో భక్తులందరూ ఆ స్వామి అమ్మవార్లను దర్శించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. రేపు చివరి రోజైన విజయదశమి రోజు సందర్భంగా సాయంత్రం 4 గంటలకు దేవస్థాన ప్రాంగణంలో మనకి జమ్మి శమీ పూజ నిర్వహించబడుతుంది. తదనంతరము స్వామి అమ్మవార్ల రథోత్సవము అనంతరము నదీ హారతి, తుంగభద్ర నదికి ప్రత్యేక హారతి ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు దేవస్థానంలో విశేషంగా నిర్వహించబడే తెప్పోత్సవంతో ఈ కార్యక్రమాలు ముగుస్తా ఉంటాయి. తెప్పోత్సవంలో భాగంగా రేపు అన్ని శాఖల సమన్వయంతో శ్రీయుత కలెక్టర్ జోగులాంబ గద్వాల్ జిల్లా వారు తెలియజేసి ఉన్నట్లు అన్ని శాఖల సమన్వయంతో ముందుకు వెళ్తా ఉన్నాము. దీనిలో భాగంగా టూరిజం వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే వచ్చి మన తెప్ప యొక్క ఫిట్నెస్ ని సర్టిఫై చేసి ఉన్నారు. దాంట్లోకి ఎంతమందిని అలౌ చేయాలి, ఎవరు దాంట్లో ఉండాలి అనేది విషయాన్ని తెలిపి ఉన్నారు. దాంతో పాటుగా మనకి తెప్ప రన్ అయ్యేటప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఈ రోజే మన నదిలో చెకింగ్ అది చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా తెప్పోత్సవము జరిగే సమయంలో లైటింగ్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, ఇతర డిపార్ట్మెంట్ల అన్ని శాఖలతో సమన్వయంతో ముందుకు వెళ్తా ఉన్నాము. తెప్పోత్సవం సమయంలో తుంగభద్ర ఘాట్ ప్రాంతంలో అత్యధికంగా భక్తుల రద్దీ ఉంటున్నందున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పార్కింగ్ ని కోర్టు పక్కన ఉన్న పార్కింగ్ స్థలంలోకి షిఫ్ట్ చేసి ఉన్నారు. భక్తులందరూ ఇది గమనించాలి. మీ పార్కింగ్ వెహికల్స్ అన్నిటిని కూడా కోర్టు పక్కన ఉన్న ప్రాంతంలో పెట్టి ఉండాలి. ఇప్పుడు తుంగభద్ర ఘాట్ పరిధిలో ఉన్న పార్కింగ్ పూర్తిగా భక్తులకి కేటాయించబడుతుంది. నదీ హారతి అండ్ తెప్పోత్సవం చూసే భక్తుల కోసం ఈ స్థలాన్ని కేటాయించి ఉన్నాము. అన్ని శాఖలు కూడా తెప్పోత్సవాన్ని అండ్ నదీ హారతిని అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ అన్ని శాఖలు ఇచ్చే సూచనలు పాటిస్తూ భక్తులందరూ ఈ హారతిని అండ్ తెప్పోత్సవాన్ని వీక్షించవలసిందిగా మరొక మారు కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు.